మీ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నేపాల్ టూర్లో ఇది ఏడవ రోజు టూర్ గురించి చెప్పుకుందామా? కాఠ్మండు అండి, నేపాల్లో కాఠ్మండు చాలా అందమైన సిటీ. మన జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం దర్శించుకున్న తర్వాత పశుపతినాథ్ జ్యోతిర్లింగం దర్శించుకుంటారు. అప్పుడే పూర్తి జ్యోతిర్లింగ దర్శనం ఫలితం లభిస్తుందని అక్కడ పూజారి గారు చెప్పారు. నేను దేవుడి దయ వల్ల జూన్ ట్వంటీ సెకండ్కి కేదార్నాథ్ దర్శనమైంది. ఆ వీడియో మీరందరూ చూశారు కదండి. Twenty twenty five twenty fourth March Pashupatinath దర్శనం లభించింది. అక్కడున్న బ్రాహ్మణ బొమ్మ, ఈ శివలింగం ఐదు ముఖాలని, నాలుగు మనకి కనిపిస్తాయని, ఒకటి మనకి కనిపించదు, పైకి ఉంటుందని చెప్పారు. మనకి అనుకూలమైన నెలలు మార్చ్ నుంచి మే వరకు, సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు దర్శించుకోవచ్చు. ఇక్కడ దేవాలయంలో ఉన్న మూల విరాట్ని నలుగురు అర్చకులు మాత్రమే స్పర్శిస్తారు. మనకి స్పర్శ దర్శనం లేదు, వాళ్ళకే అధికారం ఉంటుంది. శివరాత్రికి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఆదిశంకరాచార్యులు ప్రారంభించిన ఆలయం సంప్రదాయం ప్రకారం ఇక్కడ అర్చకులు దక్షిణ భారతదేశం నుండి నియమించబడతారు. ఇంకా ఇక్కడ మానవ జంతువుల బలి ఇవ్వడం నిషేధించారు. దేవాలయం పగోడా వలె ఉంటుంది. రెండు పైకప్పులు రాగితో, బంగారంతో ఎంతో అందంగా తాపడం చేయబడింది. నాలుగు ప్రధాన ద్వారాలు వెండి తాపడతో చేయబడి ఉంటుంది. పశ్చిమ ద్వారం వద్ద ఒక పెద్ద నంది బంగారు కవచంతో ఉంటుంది. ఈ నంది విగ్రహం ఆరు అడుగులు ఎత్తున ఆరు అడుగులు కొలతలు కలిగి ఉంది. ఆ స్వామిని చూస్తూ ఉంది కదూ నంది. ఈ నంది జ్ఞానముద్రలో కనిపిస్తుంది మనకి. నంది దగ్గర నించొని కోరుకుంటే కోరిన కోరికలన్నీ తీరుతాయట. నేను అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకున్నాను. ఈ వీడియో చూస్తున్న అందరూ కొత్త సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి కోరికలు తీర్చమని ఆ నందిని కోరుకున్నాను. మరి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేశారు కదా. అక్కడ వాళ్ళు ఇంకొక కథ కూడా చెప్పారండి. పశుపేషుడు అనే రాజు శివభక్తుడు, ఎప్పుడూ ఆ స్వామి ప్రార్థనలో గడిపేవాడు. అతని భక్తికి మెచ్చి శివుడు జింక రూపంలో రాగా ఆ రాజు గుర్తుపట్టి స్వామిని ప్రార్థించసాగాడు. మహాశివుడు దర్శనమిచ్చి కోరిక కోరుకోమని చెప్పగా ఆ రాజు కోరిక ప్రకారం గంగాధరుడు బాగమతి తీరాన కొలువై ఉంటానని మాట ఇచ్చారు. ఈ క్షేత్రంలో లింగ రూపంలో నిలిచారు స్వామి. రాజు పశుపతినాథ్ దేవాలయము పెద్ద ఎత్తున కట్టారు ఆ స్వామి కోసం. ఈ దేవాలయం తూర్పున వాసకినాథ్ దేవాలయం ఉంది. చతుర్ముఖ దేవాలయ విగ్రహాలు, చండకేశ్వరుడు, బ్రహ్మ దేవాలయం, ధర్మశిల, ఆర్యఘాట్, గౌరీఘాట్, గోకర్ణనాథ్ విశ్వరూప దేవాలయం, కార్తికేశ్వర మందిరం, సూర్యాలయం, ఇలా చాలా ఉప ఆలయాలు ఉన్నాయండి. ఆ ఆలయంలో ఉన్న గురువర్యులు నా మెడలో మూడు మాలలు వేశారండి. ఇంకా నా సంతోషం చెప్పని తరం. ఒక పది పదిహేను నిమిషాలు నడిచిన తర్వాత ఆలయ ద్వారం వస్తుంది. ఆరతి సమయంలో మనం అక్కడ ఉండి ఆరతి చూడగలిగితే మన అదృష్టం. ఆరతి అనంతరం నాలుగు ద్వారాలు ఓపెన్ చేస్తారు. చక్కగా ఆ స్వామి దర్శనం నాలుగు ద్వారాల నుంచి చేసుకోవచ్చు. ఆలయంకి వెళ్ళినా ఆ దేవుడి దయ వల్ల నాకు మంచి దర్శనాలు కలుగుతాయి. పోతూ ఉంటే ఈ వీడియో సరిపోదు, అన్ని ఉపాలయాలు ఉన్నాయి మన పశుపతినాథ్ ఆలయంలో. ఆలయం ఎడమవైపు భైరవనాథ్ టెంపుల్ ఉంది. తప్పకుండా ఆ స్వామిని దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. చూస్తున్నారు కదా, చుట్టూరా చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. శిల్పకళలు అయితే కన్నులు పండగగా నిండుగా చాలా ఉన్నాయి. స్వామి దర్శనం అనంతరం left hand side one nought eight శివలింగాలతో ఆలయం ఉందండి. తప్పకుండా దర్శించండి ఆ స్వామిని. ఆ బూల్బులయ్యాలో శివలింగాల మధ్య నుంచి బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా దారి చూసుకుంటూ బయటికి రావాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాం. అన్ని శివలింగాలు ఉన్నాయి.
దాని వెనకాలే మనకి శ్మశాన్ ఘాట్ కనిపిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాఠ్మండులోనే చిట్వాన్ నేషనల్ పార్క్ ఉంది. అక్కడ జంతువులను ప్రోత్సహించడానికి ఒక చిన్న అరగంట విజిట్ మనం పార్క్కి వెళ్ళి రావచ్చు. లోపల బ్యాటరీ కార్ సదుపాయం కూడా ఉంది. నెక్స్ట్ బుద్ధ స్తూపం. శాంతికి మరో పేరు బుద్ధుడు. పెద్ద మెడిటేషన్ హాల్తో చాలా బాగుంది బుద్ధ స్తూపం. మేము అక్కడ ఉన్న లేక్స్ విజిట్ చేయలేదండి, టైం సరిపోలేదు. మీరు వెళ్ళినప్పుడు చూస్తారేమో అని వాటి పేర్లు వేస్తున్నాను. చక్కగా చెక్ చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. గార్డెన్ ఆఫ్ డ్రీమ్స్ ప్లేస్ అయితే చాలా బాగుంది, అందంగా ఉంది. కాఠ్మండు అంతా హిల్స్ ప్లేస్. అక్కడ చాలా హిల్స్ ఉన్నాయి. లైక్ చాందగిరి హిల్ అయితే చాలా బాగుంటుంది. హోటల్స్ అవి ముందే బుక్ చేసుకొని వెళ్ళండి అక్కడ వెళ్ళినట్టయితే. మీకు మెడిటేషన్కి టైం ఉన్నట్టయితే బుద్ధ స్తూప్కి కంపల్సరీ వెళ్ళి దర్శించండి. ట్రెక్కింగ్ చేయాలనుకుంటే చాలా క్యాంప్స్ ఉన్నాయండి, వెళ్ళే ముందే బుక్ చేసుకోండి. మనం బిందేశ్వరి శక్తిపీఠానికి వెళ్ళాము, తర్వాత మనోకామ్య, ఇప్పుడు గుహేశ్వరి శక్తిపీఠం వెళ్తున్నాం. గృహ అంటే రహస్యం, ఈశ్వరి అంటే దేవత. గుహేశ్వరి ఇప్పుడు అర్థమైంది కదా అమ్మవారి పేరు. లలితా సహస్రనామం చదివేటప్పుడు కూడా ఈ అమ్మవారి పేరు వస్తుంది కదండి. ఈ శక్తిపీఠం ఫిఫ్టీ వన్ శక్తిపీఠంలో వస్తుంది. సతీదేవి వెనుక భాగం అంటే మనం నిట్టువురుగా నించోవడానికి సహాయపడే వెన్నుపూస స్థానిక బ్రాహ్మణులు చెప్పారు. ఆలయం మధ్యలో వెండి బంగారం పాత్రలతో కప్పబడి ఉంది కలశాలు. అక్కడ స్థానికులు చెప్పడం ఈ ఆదిశక్తి అమ్మవారు మహాపరాక్రమరాలట. సిద్ధ పూజలు శక్తి పూజలు చేసే మహాసిద్ధులు చాలా ఎక్కువ వస్తారట ఈ అమ్మవారి ఆలయానికి. ఇక్కడ ఫారినర్స్ not allowed అని బోర్డు చూశాను. నిజమే అండి, నా ఎదురుగా ఇద్దరు ఫారినర్స్ వస్తే వాళ్ళని ప్రవేశం దక్కలేదు ఆలయం లోపలికి. ఓన్లీ మన హిందువులకే ప్రవేశం ఉంది ఈ ఆలయంలో. గుహేశ్వరి ఆలయం లేదా గుహేశ్వరి అని కూడా అంటారు. ఈ ఆలయం నేపాల్లో కాఠ్మాండూలో ఉందండి. ఈ దేవాలయం ఆ శక్తికి అంకితమని చెప్పారు. ఈ ఆలయం నేపాల్లో ప్రసిద్ధ శక్తిపీఠంగా చెప్పుకుంటారట. ఇది పశుపతినాథ్ ఆలయంకి తూర్పున ఒక కిలోమీటర్ లోపే ఉంది. భాగమతి నది దక్షిణ ఒడ్డున ఈ ఆలయం కలదు. అక్కడున్న నేపాల్ వాళ్ళు మనకి చాలా సహకరిస్తూ ఒకే లైన్లో అమ్మ దర్శనానికి వెళ్ళేటట్టు చూస్తున్నారు. ఈ రెడ్ క్లాత్లో కట్టినవన్నీ దీపాలండి. ప్రత్యేకమైన రోజులలో ఆలయం చుట్టూరా దీపాలు పెడతారు. పక్కనే చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. ఈశ్వరుడివి, వినాయకుడివి అవన్నీ దర్శించుకుంటూ చక్కగా లోపలికి వెళ్ళాలి. అక్కడున్న ఎన్విరాన్మెంట్ చూసారు కదా, చాలా ప్రశాంతంగా, ఎంతో ప్లీజెంట్గా, పాజిటివ్ వైబ్రేషన్స్తో స్వాగతం పలుకుతున్నట్టు ఉంది కదూ. ఆలయం లోపట ఒక గచ్చులాగా ఉంటుంది. ఆ గచ్చులో ఉన్నారు అమ్మ. నాలుగు మూలల ఆ స్తంభాల నుంచి నిరంతరం నీరు ఊరుతూనే ఉందంట. ఆ తీర్థమే మాకు ప్రసాదం కింద ఇచ్చారు. ఈ నీరు భూగర్భం నుంచి సహజంగా ఊరుతూ ఉంటాయట. ఈ గచ్చులోనే ఉందండి వెండి ఇంకా బంగారంతో రెండు ఆకారాలు. లోపలికి వెళ్ళాక మనకు అర్థం కాకపోతే అక్కడ స్త్రీలు, కొంతమంది పురుషులు ఉన్నారు మనకి వివరంగా చెప్పడానికి. నేనైతే ఏమాత్రం మొహమాటం పడకుండా చక్కగా అడిగి తెలుసుకున్నాను. అమ్మ వెన్నుపూస చూసే భాగ్యం కలిగింది కదూ. ఆ గచ్చులో ఉన్న అమ్మ వెన్నుపూసని దర్శించుకోండి. అమ్మ గుహేశ్వరికి ప్రత్యేకమైన రోజులలో ఇప్పుడు మీరు చూస్తున్న దీపాలన్నీ వెలిగిస్తారు.
జై.
ఇంకా అమ్మ అయితే బగబగ మెరిసిపోతారేమో కదూ. మీ అందరికీ కూడా అమ్మ దర్శనం అయింది కదూ. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళకి అమ్మవారి దర్శనం చేయించండి. మరి కాఠ్మాండులో ఇస్కాన్ టెంపుల్ అండి. అక్కడ శ్రీకృష్ణుడి లీలలు, చక్కటి గార్డెను, పైన మెడిటేషన్ హాల్ చాలా పెద్దగా ఉంది. చాలామంది కూర్చొని అక్కడ చక్కగా భజనలు చేసుకుంటున్నారు. మేము ఎక్కువ సమయం అక్కడ గడపలేకపోయాము, కానీ ఆలయం మాత్రం మెడిటేషన్ హాల్ చాలా విశాలంగా, పెద్దగా, ప్రశాంతంగా ఉంది. అక్కడ అలంకరణ చూస్తే మనని మనమే మర్చిపోతాం, అంత బాగుంది.
మీరు కూడా నిజమే అంటున్నారు కదా, ఆ శ్రీకృష్ణుని చూసి మైమర్చిపోయారు కదా. నెక్స్ట్ ఆ రోజు మేము జల్ నారాయణ ఆలయంకి వెళ్ళానండి. అంటే నారాయణుడు విష్ణుమూర్తి ఏకశిల శాలిగ్రహం నీళ్ళ మధ్యలో ఉంటుంది. చూస్తుంటే మైమర్చిపోతాం, అంత బాగుంటుంది. చాలా బాగా అలంకరించారు కూడా. లోపలికి వెళ్ళే ద్వారం, బయటకు వచ్చే ద్వారం ఒకే లైన్లో దర్శించేటట్టు వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేశారు. అందుకని మేము ప్రశాంతంగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోగలిగాము. నీళ్ళు అంటే జల్, ఆ నీటిపైన చక్కగా తేలుతున్న ఆ స్వామి శ్రీమన్నారాయణకి ఏకశిల శాలిగ్రామం జల నారాయణుడు దర్శించుకున్నారు కదా.
జై.
చుట్టూరా చాలా పెద్ద ఫెన్సింగ్, కూర్చోవడానికి స్టెప్స్ స్టేడియం లాగా కట్టారు. మేబీ ఆ స్వామి పూజలప్పుడు కంఫర్టబుల్గా మనం కూర్చొని పూజలు అటెండ్ చేయొచ్చు అన్నమాట. అక్కడ పెద్ద పెద్ద సీనరీ బోర్డ్స్ కూడా పెట్టారండి. మా వాళ్ళైతే ఆ స్టెప్స్ మీద కూర్చొని ఒక గంట సేపు చక్కగా ఆ స్వామి ఫోటో వచ్చేటట్టు ఫోటోలు తీసుకున్నారు. అందంగా అలంకరించిన ఫోటో మీరు కూడా చూడగలుగుతున్నారు కదా, చాలా సంతోషం. మరి తొందరగా లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చుట్టూరా షాప్స్ ఉన్నాయి, శాలిగ్రామాలు అమ్ముతున్నారు. అక్కడ చరిత్ర చెప్పే చిన్న చిన్న బుక్స్ తీసుకోవచ్చు మనము. కింది సైడ్ వెళ్తే షాపింగ్ సెంటర్ ఉందండి. మీరు ఏమైనా షాపింగ్ చేయాలనుకుంటే అటువైపు వెళ్ళొచ్చు. రైట్ సైడ్ కిందికి, ఇది లెఫ్ట్ సైడ్ ఎంట్రీ. వెనక సైడ్ వాష్రూమ్స్ ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు.
నేపాల్లో బయట ఎక్కడ వాష్రూమ్స్ కట్టలేదు మనలాగా. పబ్లిక్ కోసం కానీ విజిటర్స్ కోసం కానీ ఎక్కడా కట్టలేదండి. అందుకే ఇలాంటి విజిటింగ్ ప్లేసెస్లలో కంపల్సరీ వాష్రూమ్స్ యూజ్ చేసేసుకోండి. దేవుణ్ణి చూపిస్తూ ఇదేం గోల్ అనుకుంటారేమో.
మళ్ళీ ఒకసారి స్వామి దర్శనం చేసుకోండి అలంకరణతో. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం పశుపతినాథ్ శక్తిపీఠం, జల నారాయణుడు, బుద్ధస్తూపం, ఇస్కాన్ టెంపుల్ చూసాం కదా.
రుద్రాక్ష స్వామి గారు నైట్ అక్కడున్న లోకల్ వాళ్ళతో డ్యాన్స్ ఏర్పాటు చేశారండి. తనే అరేంజ్ చేశారు, తనే అమౌంట్ స్పెండ్ చేశారు. యాక్చువల్లీ ఆ రోజు నైట్ నాకు ఒంట్లో బాగాలేదు. మరి ఈ డ్యాన్స్ ఏంటి అంటారేమో, వాళ్ళొచ్చి వాళ్ళ కట్టుబొట్లో డ్యాన్స్ చేస్తుంటే మరి మనం ఎలా ఊరుకుంటాం? మన బతుకమ్మ సాంప్రదాయాలు, నృత్యాలు చూపించాలి కదా నేపాలీ వాళ్ళకి. నొప్పులన్నీ మర్చిపోయి డ్యాన్స్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి, నేనే కాదు అందరూ చాలా బాగా పాల్గొన్నారు. చూస్తున్నారు కదా, తగ్గేదే లేదు అన్నట్టు ప్రతి ఒక్కరూ లేచి చక్కగా డ్యాన్స్ చేశారు. స్వామీజీ కూడా చాలా సంతోషించారు. గురూజీ చెప్పడం, అక్కడ లోకల్ డ్యాన్స్ చేసేవాళ్ళు రేపు మన పేరు చెప్పుకొని భోంచేస్తారు. ఎంత మంచి విషయం కదా. బ్లూ కలర్ షర్ట్లో కనిపిస్తున్నారు కదా, వారే మన రుద్రాక్ష స్వామి. విజయలక్ష్మి గారు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలుస్తూ డ్యాన్స్ చేయడానికి ప్రోత్సహించారు. నేను ఎప్పుడు ఒక మాట చెప్తానండి, మీకు బోర్ రావచ్చు కానీ నేను మళ్ళీ చెప్తాను. మన బతుకమ్మని బ్రతికిద్దాము అంటే బతుకమ్మ ఆడుతున్నప్పుడు మన సంప్రదాయం ప్రకారమే మనము ఆడదాము. వెస్ట్రన్ డ్యాన్స్లోకి కన్వర్ట్ అయ్యి అమ్మని బాధ పెట్టొద్దు. ఏమంటారు మీరు? నెక్స్ట్ టైం మీరు ఎక్కడన్నా బతుకమ్మ ఆడుతుంటే మధ్యలో ఎవరన్నా వచ్చి డిస్ట్రాక్ట్ చేసి వెస్ట్రన్ డ్యాన్స్ స్టెప్స్ చెప్పినా చెయ్యకండి. మన బ్రతుకమ్మని మనం బ్రతికించుకుందాం కదండి. మీరేమంటారు? ఈ వీడియోలో శక్తిపీఠాలు, దేవి దర్శనాలు, అయ్యగారి దర్శనాలు ఎలా ఉన్నాయో నాకు తప్పకుండా తెలియచేయండి ప్లీజ్. Thanks for watching. ధన్యవాదాలండి అందరికీ.